లే, బెల్ మోగింది, లే. అయ్యో, లేవండి లేవండి, జిమ్ బెల్ మోగింది.
ఏమండి, జిమ్ బెల్ కొట్టేశారు. ఇది ఇడ్లీ కాదు, లేట్ అయిందంటే బావగారు చంపేస్తారు. లేవండి.
అబ్బా, ఇది ఫ్యామిలీస్ ఉండే కొంపలా లేదు, పోలీస్ అకాడమీకి ప్రైవేట్ బ్రాంచ్ లో ఉంది. ఈ టార్చర్ తట్టుకోలేక ఇటలీ పారిపోయాను.
త్వరగా రెడీ అవ్వు, పెద్దనే రాకముందే వెళ్ళాలి.
డైలీ సీరియల్ కైనా వీకెండ్ లో గ్యాప్ ఉంటుంది, కానీ బావగారు డిసిప్లిన్ కి గ్యాపే ఉండదు.
సుప్రియ, తొందర కానీ లేట్ అయిందంటే నాన్నగారు చంపేస్తారు.
ఈ సంబంధం చేసుకుంటే జీవితం పరిగెడుతుందని పంతులు గారు చెప్తే పొంగిపోయాను, కానీ ఇలా పరిగెడుతుంది అనుకోలేదు. ఓహో,
ఏమండి లేవండి. అయ్యో, లేట్ అయితే అన్నీ చంపేస్తాడు. మీ కర్మ.
Pilli Gopikrishna Simha.
Yes sir.
Pilli Ramakrishna Simha.
Present.
Pilli Radhakrishna Simha.
Present.
Pilli Nirmala Simha.
Present.
Pilli Gayatri Simha.
Present.
Pilli Supriya Simha.
Present.
Sir, okay sir. Attention please. Commissioner of police doctor Pilli Jayakrishna Simha IPS BA MA MPhil PhD is coming. Good morning sir.
Good morning అండి. నైట్ వచ్చేసరికి లేట్ అయింది, అందుకే నేను డిస్టర్బ్ చేయలేదు. లేట్ నైట్ అయినా డే లేట్ రాకముందే లేచి వర్కౌట్ చేయడం రొటీన్ అయిపోయింది.
మరి పొట్టేంటి?
షూటింగ్ లేక.
షూటింగ్
అంటే క్రిమినల్స్ ని చేసి చేసి షూట్ చేసే పని తగ్గింది డాడీ, కదా బాబాయ్?
అవునమ్మా. అన్నయ్య, పిల్లివారి దెబ్బకి ఇటాలియన్ మాఫియా ఇంట్లో కూర్చుంది.
వెరీ గుడ్ గోపికృష్ణ సింహ. పిల్లి వారు ఎక్కడున్నా పులులాగే ఉంటారని ప్రూవ్ చేశావు. I'm very proud about you.
Thanks.
ఇంకా అక్కడ ఇటాలియన్ పోలీస్ ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది?
అస్తమానం ఏదో ఫంక్షన్ చేస్తూనే ఉంటారు. డైవర్ట్ చేయకపోతే డ్రైనేజీలో పడతాం. నాకు అక్కడ డిపార్ట్మెంట్ విషయాలు మీ అందరితో షేర్ చేసుకోవాలంది, కానీ బావగారు ఇంకా రాలేదు.
ఇంకా రాలేదా? పద్మనాభ సింహ!
గుడ్ మార్నింగ్ బాబు గారు.
ఈ టైం దాకా జిమ్కి రాకుండా ఏం చేస్తున్నారు?
ఇంట్లో ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ అయ్యాయని కేబీఆర్ పార్క్ వెళ్ళి 3 రౌండ్లు వేసి వచ్చా.
ఏ రౌండ్స్?
పొద్దున్నే ఏ రౌండ్స్ కొడతామండి, జాగింగ్ చేసి వస్తున్నాను. గమ్మత్ ఏంటంటే బావగారు, ఫస్ట్ రౌండ్ లో అక్కినేని నాగేశ్వరరావు గారు తగిలారు, సెకండ్ రౌండ్ లో కింగ్ నాగార్జున గారు కలిశారు, థర్డ్ రౌండ్ లో చైతన్య గారు షేక్ హ్యాండ్ ఇచ్చారు.
అంటే 3 జనరేషన్స్ ని కవర్ చేసిన 4th generation kid అన్నమాట.
గాడిద గుడ్డేం కాదు, నాగేశ్వరరావు గారు తానా సభలకి అమెరికా వెళ్ళారు.
నాగార్జున గారు యాజ్ యూజువల్ గా యూరప్ షూటింగ్ లో ఉన్నారు.
నాగ చైతన్య పొలాచిలో ఉన్నాడు.
ఇలా అందరూ బయట షూటింగ్లు చేసుకుంటుంటే తెలుగు ఇండస్ట్రీ ఏం బాగుపడుతుంది?
బాగుపడాల్సింది తెలుగు ఇండస్ట్రీ కాదు, మీరు. మీ వెయిట్ ఎంత?
62.
ఉండాల్సింది కాదు పాప, ఉన్నదెంత అని అడుగుతున్నాడు మాయ.
102.
కొలెస్ట్రాల్ ఎంత?
కావలసినంత.
పద్మనాభ సింహ, బెండ్ అవ్వకుండా మీ ప్యాంట్ జిప్ మీద ఉన్న కంపెనీ పేరు చెప్పగలరా?
కష్టం బావగారు, కనపట్టలేదు.
ఎప్పటి నుంచి?
సుమారు 10 సంవత్సరాల నుంచి.
చిచి! కాబోయే అల్లుడు గారు కూడా మీ గురించి చండాలంగా మాట్లాడుతున్నారు. తన టీంలో మీలాంటి అసమర్థులు ఉన్నందుకు ఫీల్ అవుతున్నారు. ఇంతమందితో మాటలు పడడానికి సిగ్గా లేదు మీకు? అసలు ఫీలింగ్స్ లేవా?
I'm feeling hungry.
What?
ఆకలి కూడా ఫీలింగే కదండి.
ఎప్పుడు చూసినా పందిలా తినడం కాదు, పోలీస్ ఆఫీసర్ అంటే ఎలా ఉండాలి? లోడ్ చేసిన గన్లా ఉండాలి. మీరెలా ఉన్నారు?
లోడ్ చేసిన లారీలో ఉన్నారు.
నువ్వు నోరు.
Shut up! మీ బతుకి మళ్ళీ పౌరుషం ఒకటా? Useless fellow, shameless fellow, hopeless fellow, brainless fellow. చిచి!
అమ్మా.
అన్నయ్య.
ఏంటమ్మా అన్నయ్య, అసలు ఇలాంటి నిశ్చయ దరిద్రుడిని ఎలా ప్రేమించావు? నీ మొహం చూసే కదా గేటు దగ్గర వాచ్మెన్ గా కూడా పనికిరాని సోంబేరిని ఇంట్లో పెట్టుకుని గేదెలా మెప్తున్నాను. నీ మొహం చూసే కదా పోలీస్ సెలక్షన్ లో 10 మీటర్లు కూడా పరిగెత్తలేని పోరంబోకుని ఇన్ఫ్లుయెన్స్ తో ఇన్స్పెక్టర్ని చేశాను. ఆయన మొహం చూడండి ఎలా ఉందో, పండు కొత్తకి గుండు కేసినట్టు. అసలు ఈ బాడీ నిండా ఉన్నదేంటి? పచ్చి అబద్ధం, పెద్ద పెద్దకం, పరమదరిద్రం, మోసం, నీచం, నికృష్టం. అసలు ఇలాంటి వాడి గురించి మాట్లాడటం అనవసరం.
జనరల్ గా డిసీజ్ వచ్చిపోతారు, we discipline పోయేలా ఉన్నారు.
పద్మనాభ సింహ, మీరు చేసిన తప్పికి చెప్పిన అబద్ధానికి బండిని ఎత్తుకుని బయట గ్రౌండ్ లో నాన్ స్టాప్ గా 4 రౌండ్ వేయండి. గిరి చూసుకో.
సార్. Okay sir.
Non stop గా 4 రౌండ్లు వేయాలా? నేనేమన్నా విజయవాడ కోదాడ బస్సా? అయినా ఈ గుర్రమోహన్ దాన్ని లవ్ చేసి ఇల్లరికం రావడమేనా నేను చేసిన తప్పు?
కరెక్టే బా, నువ్వు ఇంటికి వచ్చి ఉండకపోతే పొట్టే ఒకటి, అసలు ఫుడ్డే ఉండేది కాదు.
అలా చూసే వాళ్ళు సింపుల్గా మా ఫ్యామిలీ సిస్టమ్ సింక్ అయిపోవచ్చు కదా మాయా.
సింక్ అవడానికి మీది ఏమన్నా శ్రీకృష్ణదేవరాయల ఫ్యామిలీ ఏంట్రా? మీ ఇంటి పేరేంట్రా? పిల్లి. అది వీక్గా ఉందని చివరిలో సింహం తగిలించుకుంటే మీరంతా సింహాలు అయిపోతారేంట్రా? అయినా నా హైట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు, నా వెయిట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు? నన్ను ఎవరు ఎత్తుకుని తిరుగుతున్నాడా? ఏదో వాటం వేసుకుని.
ఏమండి మనని పట్టుకుని ఏంటా మాటలు?
ఓహో, మీ అన్నయ్యనంటే వచ్చేసింది, మరి నన్ను అన్నప్పుడు ఎప్పుడు ఆయన సరిగ్గా ఆపే టైంకి అగరత్తులు వెలిగించినట్టు వీడు అమ్మ అంటావు, నువ్వేమో అన్నయ్య అంటావు.
ఆపాను కదండి.
ఆయనేమో రెడ్ క్లాస్ చూసిన అమ్మతో రెచ్చిపోవటం, మీరు మధ్యలో ఎంటర్ అయ్యేది కంట్రోల్ చేయడానికో రెచ్చగొట్టడానికో తెలుసుకోలేనంత ఎంతవరకు కాదు.
పద్మనాభ సింహ!
ఎవడాడు? బావగారు
పనిష్మెంట్కి వెళ్లకుండా పంచాయతీలు ఏంటి?
అంటే బావగారు, పోలీస్ ఆఫీసర్స్ ఎలా ఉండకూడదో వీళ్ళకి చెప్తున్నాను.
దానికి స్పీచ్ ఎందుకు? సింపుల్ గా నిన్ను చూపిస్తే సరిపోద్ది కదా. What nonsense is this? Department officials ఇవ్వడానికి స్పెషల్ గా ప్రింట్ చేయించిన కార్డ్స్ లోనే ఇన్ని మిస్టేక్ జరిగితే, మిమ్మల్ని నమ్ముకుని ఇంత పెద్ద పెళ్లి చేస్తే ఇంకెన్ని మిస్టేక్ జరుగుతాయో.
ఏంటంత సైలెంట్ గా ఉన్నారు?
పెళ్లి కార్డుల గురించి
ఏం నచ్చలేదా?
బాగా నచ్చాయి, ప్రింట్అవుట్ చేయించారని అడుగుతున్నాను మావయ్య.
మరి నువ్వు చెప్పలేదా? ఇలాంటివి చెప్పవు, నేనే దగ్గరుండి ప్రింట్ చేయించాను బావగారు.
అయితే ఇదంతా మీ క్రియేషన్ అన్నమాట.
అవును బావగారు, అందులో కలరు, కాన్సెప్టు, మార్పులు చేర్పులు మొత్తం నావే.
మరి నా పేరు ముందుండాల్సిన డాక్టర్ ఏది? వెనక ఉండాల్సిన డిగ్రీలేవి?
నేనే తీసేయమన్నాను. Doctor Jayakrishna Simha IPS BA MA FFFFF sex specialist లా ఉంది. అదే సింపుల్ గా జయకృష్ణ సింహ హోమ్లీగా ఉంది. అందుకే ఆ చెత్తంతా లేపేయమన్నాను.
నువ్వే విడివై లేపేయడానికి మా నాన్న స్వర్గీయ పిల్లి అప్పారావు గారు 25 ఏళ్లు తిండి తిప్పులు మానేసి సైకిల్ తొక్కి చదివిస్తే నేను కష్టపడి సంపాదించుకున్న డిగ్రీలేవి. నీకేం తెలుసురా వాటి విలువ? ఆఫ్టర్ ఆల్ గాడివి, అనామకుడివి, అసమర్థుడివి, అయ్యోకుడివి.
అమ్మా.
అన్నయ్య.
ఏ అంటమ్మా అన్నయ్య? నీ ముఖం చూసే కదా ఇంటర్ కూడా పాస్ అవ్వని ఇడియట్ ని ఇంట్లో పట్టుకున్నాను. నీ ముఖం చూసే కదా డిగ్రీ స్పెల్లింగ్ కూడా తెలియని సన్నాసిని డిపార్ట్మెంట్ లో జాయిన్ చేశాను.
చూసావుగా, ఆఫ్టర్ ఆల్ పెళ్లి కార్డులో డిగ్రీలు మిస్ అయితేనే వరల్డ్ వార్ వచ్చినంత వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు. నువ్వు ఏకంగా పెళ్లి కొడుకునే మార్చేస్తానంటున్నావు. జరిగే పనేనా?
తప్పకుండా జరుగుతుంది బాబాయ్. రామారావు మీద నాకు నమ్మకం ఉంది.
I'm Gautam, Pinaki gold company కొత్తగా వచ్చిన కల్చరల్ హెడ్. మా కంపెనీ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ లైన్గా 3 ఏళ్ల నుంచి లహరి రిసార్ట్స్లో జరుగుతున్నాయి. ఫర్ ఎ చేంజ్ ఈసారి ప్రగతి రిసార్ట్స్లో పెడదామని మా ఎంప్లాయీస్ అంతా ఫిక్స్ అయ్యాం.
అరే ఫర్ చేంజ్ మేము అదే ఫిక్స్ అయ్యాం.
ఫిక్స్ అయ్యే ముందు మా ఫీలింగ్స్ పట్టించుకోరా? మా ఎంప్లాయీస్ మనోభావాలకు వాల్యూ ఇవ్వరా? ప్రగతిలోనే పెట్టాలి.
అరే ఇదేమన్నా అందరూ అక్కడే బుక్ చేసినా అని చెప్తున్నాం కదా.
బుక్ చేస్తే క్యాన్సిల్ చేయండి. ఏ మీ కమిషన్ పోద్దని భయమా?
బిజినెస్ దెబ్బతిని బ్రెయిన్ ఏమైనా దొబ్బిందా? ఓకే తర్వాత కూడా ఓవర్ యాక్షన్ చేస్తావేంటి?
ఇది పద్ధతిగా ఉంది. ఇదేదో ముందే ఒప్పేసుకుంటే నాకు ఈ ట్రైన్ ఉండేది కాదు కదా.
కాకా సారు సౌండ్ ఇంజనీర్.
అర్థమైంది.
ముందా డిస్కషన్ ఆపి పేమెంట్ ఎంతో చెప్పండి.
లాస్ట్ ఇయర్ 4 లక్షలు చేశాం, ఇప్పుడు ఖర్చులు పెరిగాయి, 5 లక్షలు చేయమని మేడం చెప్పారు.
10 లక్షలా? చాలా ఎక్కువ. 8 అయితే మాకు ఓకే.
ఈ డిఫెక్ట్ మనకు బెనిఫిట్ ఎలా ఉంది?
ఏంటి అలా చెవులు కొరిగేసుకున్నారు? మీ మాట ఏంటో చెప్పండి.
ఓకే ఓకే,
8 లక్షలు మీకు ఓకే అంటే మాకు ఓకే.
ఏంట్రా ఓకే?
నమస్తే అమ్మా.
చూడండి, మా పేమెంట్ 5 lakhs, 5 లక్షలు.
డీల్ ఓకే అయిన తర్వాత కూడా డిస్కౌంట్ ఇస్తున్నారంటే మీ మంచితనానికి ముచ్చటేసేస్తుంది. ఈవినింగే అడ్వాన్స్ పంపిస్తాను. ఉంటానమ్మా.
మంచిదండి.
నువ్వు మారవమ్మా. ఈ బిజినెస్ లో అందరూ కస్టమర్స్ దగ్గర నుంచి ఎంత లాగాలని చూస్తారు, నువ్వు ఎంత తగ్గించాలని చూస్తుంటావు.
నమ్మిన వాళ్ళని మోసం చేయకూడదన్నయ్య.
కరెక్ట్ గా చెప్పామ్మా.
ఏ ఏంట్రా ఇది చెప్పకుండా సడన్ గా?
నీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చానమ్మా.
ఎరా బాగున్నావా?
బాగున్నా.
ఇంతకీ ఇతనెవరు?
నా ఫ్రెండ్ అమ్మా, ఎక్కడి నుంచి మనతోనే ఉంటాడు.
వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, భోంచెదురు గాని.